నంద్యల ఉప ఎన్నికల సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకుడు ప్రస్తుత మంత్రి ఫరూక్ జామియా మసీదు అభివృద్ధికి నాడు యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి నేటికి మైనార్టీలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదని తనపై అనవసర వ్యాఖ్యలు చేస్తున్న మంత్రి సీనియర్ టీడీపీ నాయకుడి విఘ్నతకే వదిలేస్తున్నానని నంద్యల ఎమ్మెల్సీ ఇసాక్ బాష పేర్కొన్నారు ఇటీవల మంత్రి ఫరూ్ ఎమ్మెల్సీ ఇసాక్ బాషప్ ఇచ్చేసిన వ్యాఖ్యలకు తీవ్రంగా ప్రతిస్పందించారు నంద్యలలో ఒక్క మైనార్టీకి కూడా ఏమీ చేయని రాజకీయ చతురత కలిగిన మంత్రి ఫరూక్ తనపై అనవసర వ్యాఖ్యలు చేయడం సబబు కాదన్నారు వైసీపీ ప్రభుత్వంలో నంద్యాల నియోజకవర్గంలో మైనార్టీలకు పెద్దపీట వేశారని అందుకు మున్సిపల్ చైర్మన్ మార్కెట్ యార్డు చైర్మన్ పదమూడు మంది మైనార్టీలకు కౌన్సిలర్ల చోటు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని గుర్తు చేశారు మసీదులలో రాజకీయాలు చేసి ఎన్నికలలో గెలిచి వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదని తీవ్రంగా విమర్శించారు ఫరూక్ మంత్రి గారు జామియా మసీదు గురించి నా గురించి కామెంట్ చేయడం జరిగింది ఆయన సీనియర్ మంత్రి విషయం తెలుసుకోకుండా ఆశ్చర్యమేస్తూ ఉంది బై ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు నంద్యాలలో ఏ రకంగానే గెలవాలని చెప్పేసి ఎన్నో రకాల అబద్ధాలు వాగ్దానాలు చేసింది నంద్యాల ప్రజలందరికీ తెలుసు జుమ్మా మసీదుకు యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది జుమ్మా మసీదులో దేవుని ప్రార్థనా మందిరంలో జుమ్మా మసీదులో వాళ్ళు ఏ రకంగా రాజకీయం చేశారంటే నేను అప్పటి వరకు కమిటీ మెంబర్గా ఉన్నా విపరీతమైన ఒత్తిడి తెచ్చి కమిటీ వాళ్ళ మీద నన్ను కమిటీ మెంబర్గా తీసివేపిచ్చి తనకు కావలసిన వాళ్ళను ఫరూఖ్కు కావలసిన వాళ్ళని కొంతమందిని భూమా బ్రహ్మానందరెడ్డి కావాల్సిన వాళ్ళని కొంతమందిని ఇంకొక నాయకుడిని కావాల్సిన కమిటీలో మెంబర్లుగా ఏర్ ఏర్పాటు చేసి మసీదులలోకి రాజకీయాన్ని చూపించి కమిటీ ఏర్పాటు చేసి యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒకసారి ఫరూక్ గారు ఒకసారి భూమా బ్రహ్మానందరెడ్డి గారు వచ్చి మసీదుకు ఓపెనింగ్లు చేయడం జరిగింది ఇది వాస్తవం కాదా అయిన తర్వాత మీరు ఒకటిన్నర సంవత్సరం దాదాపు పైన మీరు గవర్నమెంట్లో ఉన్నారు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు మంత్రి గారు ఆయన మెంబరు అని ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు మీరు ఏం చేసినారు యాభై లక్షల రూపాయలు ఇవ్వకుండా తొమ్మిది లక్షలు ఇచ్చినారే మిగతా డబ్బులు ఏమి ఇచ్చినారు ఒకటిన్నర సంవత్సరం దాటింది గవర్నమెంట్ ఎందుకు ఇవ్వలేకపోయినారు తర్వాత మా గవర్నమెంట్ అప్పటికి నేను ఎమ్మెల్సీని కాదు మార్కెట్ యార్డ్ చైర్మన్ కాదు కేవలం మెంబర్గానే ఉన్నాను జగన్మోహి గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత నేను మార్కెట్ చైర్మన్ కావడం తర్వాత ఎమ్మెల్సీ కావడం జరిగింది మీకు క్లారిఫికేషన్ కోసం చెప్తా ఉన్నాను ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది వచ్చిన తర్వాత ఆ అకౌంట్ ఫండ్స్ తీయడానికి పోతే మున్సిపాలిటీలో ఏదైనా సరే ఒక గ్రాంటు యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినారంటే దానికి పద్ధతి పాడు అనేది ఉంటుంది ఒక పద్ధతి ఉంటుంది దేనికైతే గ్రాంట్ చేసినారే దాంట్లో ఒక పది లక్షల రూపాయలు మీరు చెప్పినట్టు తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ ఖర్చు అయితే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంటుంది ఆ బ్యాలెన్స్ నుంచి డ్రా చేయడానికి ఉంటుంది గ్రాంటే లేదు ఎలా డ్రా చేయడానికి ఉంటుంది తొమ్మిది లక్షల రూపాయల మరమ్మతుల కోసం ఇచ్చినామని చెప్పేసి రాసినారు మళ్ళీ ఈ రోజు వైసీపీ గవర్నమెంట్ ఏం చేసినారని చెప్తారు ఒకటి నా సంవత్సరం రెండు దగ్గర దాదాపుగా మీరు గవర్నమెంట్ లో ఉన్నారు అప్పుడు యాభై లక్షల రూపాయలు మీ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయినారు మళ్ళీ వచ్చిన తర్వాత ఏ రకమైన గ్రాంట్ లేకుండా ఉండి మళ్ళీ ఇవ్వాలని చెప్తారు విచిత్రంగా మాట్లాడతాను మళ్ళా రెండో విషయం ఎమ్మెల్సీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా అప్పటి ముఖ్యమంత్రి ఆయన గుర్తుపడతాడా జగన్మోహన్ రెడ్డి మైనార్టీ పక్షపాతి నన్ను గుర్తించే మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశాడు ఎమ్మెల్సీ చేసినాడు ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్యానల్ చైర్మన్గా ఎన్నుకున్నాడు అస్యూరెన్స్ కమిటీ చైర్మన్గా కూడా నన్ను ఎన్నుకున్నాడు నంద్యాల మైనార్టీలకు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి మున్సిపల్ చైర్మన్ పదమూడు మంది కౌన్సిలర్లు ఒక మైనారిటీ అడ్వైజరు ఒక ఎమ్మెల్సీ ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇన్ని ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి మీరు చెప్పుకుంటారే చంద్రబాబు నాయుడుతో సమానంగా రాజకీయ అనుభవం ఉంది అని నంద్యాల ఒక్క మైనారిటీకి ఏం చేశారు మీరు మీరు తప్ప ఒక్క మైనారిటీని డెవలప్ చేశారా ఇది మీ రాజకీయ చతురత మళ్ళీ మీరు మాట్లాడతారు ఇంకో విషయం ఇటువంటి ఆ పదం ఉచ్చరించడానికి కూడా నాకు మనసు ఒప్పట్లేదు మీరు చెప్తారా వయసులో పెద్దవాళ్ళు మీరు నేను సమాధానం చెప్పగలను అది మీ విఘ్నతకే వదిలివేస్తూ ఉన్నాను ఎప్పుడైనా సరే మేము చేయడానికి రెడీగా ఉంటాం నమస్కారం